Hi all, welcome back to my channel Daily Dose of Navya. ఈరోజు మా పేజీలో సండే స్పెషల్ సెల్ఫ్ కుకింగ్ ఆప్షన్ని మేము యూజ్ చేసుకుని ఆలూ పరోటా తయారు చేసాము. మా రూమ్మేట్తో కలిసి తయారు చేసిన ఆలూ పరోటా మీతో షేర్ చేయాలనిపించింది. చాలా సింపుల్గా ఇంటి రుచి వచ్చేలా చేసాం. ఒక్కసారి ప్రాసెస్ చూస్తే మీరు కూడా చేసుకోవాలనిపిస్తుంది. పదండి చూసేద్దాం ఎలా చేసామో. ముందుగా పరోటా కోసం పిండి కలపడం ప్రారంభించాం. గోధుమ పిండిలో కొద్దిగా ఉప్పు, కొంచెం నూనె, మెల్లగా నీళ్లు పోస్తూ ముద్ద బాగా సాఫ్ట్గా కలపాలి. పిండి సాఫ్ట్గా ఉంటే పరోటా మనసు కరిగిపోయి మెత్తగా వస్తుందండి. లేకపోతే పరోటా కూడా మన మీద యాటిట్యూడ్ చూపిస్తుంది. కలిపాక పిండి ముద్దకి రెస్ట్ ఇవ్వాలి. ఇది పిండికి మాత్రమేనండో, మనకు కాదు. పిండికి అలా రెస్ట్ ఇచ్చిన తర్వాత మనం ఆలూని వీడియోలో చూపించినట్టు కట్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఆలు పూర్తిగా సాఫ్ట్గా బాయిల్ అయితే మాత్రమే స్టఫింగ్ బాగా వస్తుందండి. అవి అలా బాయిల్ అవుతూ ఉండగా టైం వేస్ట్ చేసుకోకుండా స్టఫింగ్కి కావాల్సిన వెజిటేబుల్స్ని కట్ చేసుకుందాం. అసలే సండే టైం అంటే మనకి చాలా ప్రీషియస్ కదా, ఎందుకు మరి టైం వేస్ట్ చేసుకోవడం. ఇప్పుడు మనం నా ఫేవరెట్ వెజిటేబుల్ ఆనియన్ని కట్ చేసుకుందాం. ఫేవరెట్ అని ఎందుకన్నా అంటే ఎవరెంత స్ట్రాంగ్గా ఉన్నా ఉల్లిపాయ కట్ చేస్తున్నప్పుడు ఏడవకు తప్పదు కదండి. ఆలు పరోటాకి ఉల్లిపాయ సన్నగా కట్ చేస్తే మంచి టెక్చర్ ఇస్తుంది. ఇదే అసలైన ఇంగ్రీడియంట్ మన ఆలు పరోటాకి. ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేస్తే స్టఫింగ్లో ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకోండి. ఇది మీ ఇష్టం, వద్దు అనుకుంటే స్కిప్ చేయండి. తర్వాత కొత్తిమీరను కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వెల్లుల్లిని సన్నగా కట్ చేద్దాం అనుకున్నాం, కానీ ఇవేం అయ్యే పనుల్లో లేవు అనిపించింది. అందుకే చిన్న రోటిని యూస్ చేసి బాగా దంచుకున్నాము. కొత్తిమీర ఫ్రెష్నెస్, వెల్లుల్లి ఫ్లేవర్, ఇంకా ఆనియన్ టేస్ట్ ఇవే అండి పరోటాకి అసలు రుచినిస్తాయి. ఇప్పుడు బాయిల్ అయిన పొటాటోస్ని తీసుకొని తొక్క తీసి బాగా స్మాష్ చేసుకున్నాం. సాఫ్ట్గా స్మాష్ చేస్తే స్టఫింగ్లో ఉండలు ఉండవు. స్మాష్ చేశాక కట్ చేసిన వెజిటేబుల్స్, ఉప్పు, కారం వేసాము. కొంచెం గరం మసాలా కూడా వేద్దాం అనుకున్నాం, కానీ అది మా దగ్గర లేదు కదా, అందుకే మ్యాగీ మసాలా వేసాము. దీంతో స్మెల్ కూడా బాగా వచ్చిందండి. మ్యాగీ మసాలా ఏంటి అని షాక్ అవ్వకండి, టేస్ట్ చాలా బాగుందండి. ఇప్పుడు మనం యుద్ధానికి సిద్ధమయ్యే టైం వచ్చిందండి. అదేనండి పరోటా చేసే టైం. ఇప్పుడు ముందుగా కలిపి నానబెట్టుకున్న గోధుమ పిండి ముద్దను తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసి వాటిని మెల్లగా రోల్ చేసి చపాతీలాగా చేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో స్టఫింగ్ పెట్టి జాగ్రత్తగా మూసి మెల్లిగా పరోటా షేప్లో చేసుకున్నాం. ఈ స్టెప్ పేషెన్స్తో చేస్తే పరోటా చక్కగా వస్తుందండి.
ఇప్పుడు పరోటాను తవ్వ మీద వేసి మొదట స్లో ఫ్లేమ్పై రోస్ట్ చేసాం. ఆ తర్వాత ఫ్లేమ్ కొంచెం పెంచి రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేసాము. దీని వాసన వచ్చేసరికి అందరిలో ఆకలి పెరిగిందండి. కానీ దానికంటే ముందు చేయాల్సిన పని ఇంకొకటి ఉంది. ఈ పరోటా చేయడానికి మేము చేసిన పీజీ కిచెన్ మెస్ మామూలుగా లేదు. మరి పరోటా చేయడానికంటే పీజీ కిచెన్ క్లీన్ చేయడానికే ఎక్కువ టైం పట్టింది. అట్లుంటుంది మరి మనతో. మొత్తానికి ఇలా అయితే ఆలూ పరోటా కంప్లీట్ చేసాము. రూమ్మేట్స్తో కలిసి చేసిన కుకింగ్ అంటే చాలా స్వీట్ మెమరీ కదా. ఈ వీడియో మీకు కూడా నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు లేట్, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you for watching.